సమస్యలు తీర్చి తీరిస్తే చాలా.
మీ సమస్యలు ఎట్లా తీరుస్తాం, తీర్చ తీర్చకుండా ఉంటాము.
చాలా కష్టంలో ఉన్నాం సార్ మేము. చాలా ఇబ్బంది పడుతున్నాము. కరెంటు బిల్లులు కట్టి కట్టి మాకు కట్టలేకపోతున్నాం సార్ మేము. మాకు కట్టలేదు కరెంటు రెండు వేలు మూడు వేలు కడతా ఉన్నాము.
పద్దెనిమిది వందలు, రెండు వేలు, రెండు వేలన్నర ఒక కరెంట్ మీటర్ ఒక్కొక్క ఇంటికి.
ఏంటి
అంతంత కడతా ఉన్నాము మేము.
చాలా కష్టమవుతుంది కరెంట్ బిల్లు.
చాలా కష్టం సార్.
కట్టకపోతే విండోర్ మూసి కట్ చేస్తారు.
ఆ, వచ్చి కరెంట్ తీసేసి వెళ్ళిపోతారు.
ఏ ఇప్పుడు ఆయన కట్టిన ఆయన టైం టైంలో కట్టకపోతే కట్ చేసేస్తుండ్రు.
అంతా వీడియో.
చాలా ఇబ్బంది ఉంది సార్, చాలా కష్టంలో ఉన్నాం సార్ మేము.
ఇప్పుడు మీరు ఇంటికి మీటర్ కనెక్షన్ ఉందా?
లేదు లేదు సార్.
మీటర్ మీటర్ లేదు సార్.
మరి
వాళ్ళు ఏం చేశారంటే ఒక దగ్గర మీటర్ పెట్టారు. ఆ మీటర్ పెట్టి ఆ మీటర్ ద్వారా నలభై ఆరు ఇండ్లు, నలభై ఆరు ఇళ్ళకు లక్ష డెబ్బై వేలు, ఎనభై వేలు ఇట్లా వేస్తే మీరు డివైడ్ చేసుకోవాలి. డివైడ్ చేసుకొని పదిహేను తారీఖు వరకు కట్టాలి. పదిహేను తారీఖు కట్టకపోతే పదహారు తారీఖు కట్టు. అట్లా ఒక్కొక్కరికి రెండు వేలు, పద్దెనిమిది వందల యాభై ఇట్లా వస్తుంది. ఇది అందరితో మొత్తుకుంటున్నాం సార్.
మూ మూడు ఒక్కొక్క ఇంటికి మూడు వేలు కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. మూడు వేలు కూడా వస్తుంది.
కట్టినాం సార్. ఒక్కొక్కసారి మూడు వేలు కట్టినాము, మూడు వేలు కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
నెలంతా పని చేస్తే మనకు అంత డబ్బులు వస్తలేవు.
ఇళ్ళల్లో పని చేసుకుంటాం సార్ మేము. ఇళ్ళల్లో పని చేసుకుంటాం. మేము తోటలో పని చేసినా మాకు అంత
ప్రభాకర్ గారు సార్, Nvss Prabhakar గారు అధ్యక్షులు.
నెలకు అంత కరెంట్ బిల్ అంటే మాతో అస్సలు అవుతలేదు.
ఖర్చు అంటే మాకు
ఇన్ని రోజులేమో కట్టినాం కట్టినాం, మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాము.
ఒక పది ఒక పది నిమిషాలు మాట్లాడదాం
ఐదు వందలు అయితే కట్టగలుగుతున్నాం సార్.
मतलब फ्री भी बोल के नहीं बोले, अमाउंट भरते
हाँ, भरते हम लोग।
సార్. మీకు కూడా తెలిసిన విషయమే.
रहते हैं सर।
మీరు కూడా చార్మినార్ ఎంత సార్ వచ్చినప్పుడు మేము కూడా వచ్చాము.
చూసిండ్రు సార్, చూసిండ్రు
మేము మీరు అంతా తెలుసు మీకు.
చూసిండ్రు సార్ మా ఇంటికి.
మేము ఆ రోజు నుంచి కూడా మేము మూడు వందలు ఐదు వందలు తక్కువ.
నేను ఏం చెప్పినా మీటరు పెట్టడం రావాలని. మీటర్ పెట్టినాక నేను నెక్స్ట్ ఇంకొక అడుగు ముందుకు పోయాను. ఏం చెప్పినా అంటే ఇప్పుడు ఒకటే ఒక మీటర్ ఉంటే అది పది యూనిట్లు తిరిగినాక పదకొండు యూనిట్లు రేట్ ఎక్కువైంది. అట్లా ఇరవై యూనిట్లు తిరిగినాక ఇరవై ఒకటి యూనిట్కి రేట్ ఎక్కువైంది. అట్లా ఇరవై యూనిట్లు తిరిగిన ముప్పై యూనిట్లు అయిన తర్వాత మళ్ళీ రేట్ ఎక్కువైంది. ఇప్పుడు ఇల్లు ఎక్కువైనప్పుడు ఒకటే మీటర్ ఉన్నప్పుడు అది తిరుగుతూ పోతూ ఉంటే ఆటోమేటిక్గా రేటు పెరుగుతుంది. నేనేం చెప్పినా, నువ్వు మెయిన్ మీటర్ ఒకటి పెట్టు, ఎంత కరెంట్ వస్తుందో తెలుస్తుంది. నువ్వెంత కాల్చినావు, నువ్వెంత కాల్చినావు, నువ్వెంత కాల్చినావు, మీరెంత కాల్చినావు అనేది తెలియాలి కదా. అనుకోండి, నీకు వెయ్యి రూపాయలు వస్తుంది. ఈమె దగ్గర ఏసీ లేదు, రెండు ఫ్యాన్లు, టీవీనే ఉంది, ఈమెకు ఐదు వందలే వస్తుంది. తర్వాత దాంట్లో ఇప్పుడు మూడు వందల యూనిట్లు వంద యూనిట్ల వరకు కొంత ఫ్రీ అని చెప్పని కొన్ని కులాలకి ఇట్లా అవకాశం కల్పించింది.
हाँ।
దాంట్లో మళ్ళీ ఎంట్రీ చేస్తే ఇప్పుడు ఆమె ఫ్రీ అవుతుంది. ఎగ్జాంపుల్ మన దాంట్లో ఎవరైనా ఏసీ ఉందనుకో ఫ్రీ అవుతుంది. తెల్ల రేషన్ కార్డు ఉందనుకో అందరికి దాంట్లో కొంతవరకు రాయితీ వస్తుంది. ఈ విషయం కూడా చెప్పింది. అయితే ఇది ఏమైపోయింది, అది అమలు కాల. అమలు కాకుండా అసలు మీటర్ వరకు మాత్రమే ఓకే అయింది.
మనోళ్ళు ఆ రెండు మీటర్ల వరకు ముందుకు రాలేక దానివల్ల ఈ సమస్య ఏంటంటే ఈ ఎలక్షన్లోనే నేను ఓడిపోయినా, ఇక గెలిచిన కూడా ఎవడు పట్టించుకోవటాలి, ఎవడు ఆలోచిస్తారు. ఇది ఎమ్మెల్యే పట్టించుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఎమ్మెల్యే పని, ఇక నల్లబెట్టుడు మిగతాదేమో కార్పొరేటర్ పని. అంటే ఇప్పుడు నేను పట్టించుకున్నాను, నేను ఓడిపోయినా అనేది కాదు కదా, నేను రాజకీయాల్లో ఉన్నా కదా. తర్వాత ప్రతిసారి మీరు ఏదో ఒక రకంగా నాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. అదే నేను గెలవకపోవచ్చు, కానీ మీరైతే సపోర్ట్ చేస్తున్నారు. ఈసారి తప్పకుండా దీన్ని పట్టించుకుంటా. పట్టించుకుని సాధ్యమైతే ఆగస్టు పదిహేను లోపలే ఇంకో పరిష్కారం కనుగొంది. లేదంటే ఈ నెల మధ్యలో కావాలి, సెప్టెంబర్ నుంచి అన్నా సెప్టెంబర్ నుంచి అన్నా మీకు సెపరేట్ మీటర్లు వచ్చేటట్టు చేస్తాను. ఇదంతా మొత్తం వీడియో తీసి నాకు లింక్ పంపుతుంది. నేను మీ అందరికీ ఇప్పుడు ఒక మిస్డ్ కాల్ ఇచ్చి మీరు నాది ఒక యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేయండి, ఇది ముఖ్యమంత్రి వరకు పంపిస్తాను. మొన్న ఒక రోడ్డు గురించి ఇట్లానే అందరూ వచ్చింది. రోడ్లో ఒకటేసారి కారు ఒకటే ఈడ గుంత పడితే, స్కూటర్ ఆడ గుంత పడితే, మళ్ళీ కారు ఆడ గుంత పడితే బండ్లు పోతారు. నన్ను పిలిచిన వాళ్ళంతా గెలిచిన ఎమ్మెల్యే ఇంతవరకు రాలేదన్న, ఇంతవరకు పట్టించుకో.
అయ్యా, మాకు మనిషికి ఒక్కటే రూము.
నేను మళ్ళీ చెప్తాను, గెలిచిన ఎమ్మెల్యే ఇంతవరకు రాలే, పట్టించుకోలేదని చెప్పి నన్ను దొరకపోయింది వాళ్ళంతా. నేను వాళ్ళందరికీ ఏం చేసినా, ఇదే మొత్తం వీడియో తీపించింది, ఆ గుంతలు గుంతలు అన్నీ. వచ్చిన వాళ్ళందరినీ కూడా మీరు సబ్స్క్రైబ్ చేయాలి, స్టేటస్ పెట్టాలి. నేను లింక్ పంపిస్తా, సబ్స్క్రైబ్ చేసి స్టేటస్ పెట్టాలి. అది ముఖ్యమంత్రికి పోయింది, చీఫ్ చీఫ్ ఇంజనీర్ ఆర్ఎన్బికి పోయింది. నేను ట్విట్టర్ అని ఉంటుంది, ట్విట్టర్లో నేను పెట్టినాను. పెట్టినాక దాంట్లో ఈ ఎంతమంది వచ్చారో వాళ్ళు చదువుకున్న పిల్లల్ని రీట్వీట్ చేయమని చెప్పింది. అది రోడ్ నడిచింది. మొన్న బడ్జెట్లో దానికి రోడ్డు శాంక్షన్. అంటే మీరు కూడా కొంచెం నేను చెప్పినట్లు ఫాలో కండి. ఫాలో అయితే రేపు వదిలిపెట్టి ఎల్లుండి వస్తాం మన దగ్గర, కంటిన్యూస్ దాన్ని ఎంటబడుతుంది. అదే ఒకసారి మీ అందరు ఫోన్లు తీయండి, ఫోన్లు తీసి నాకు మిస్డ్ కాల్ చేయండి. నా నెంబర్ చెప్తా, తెచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు
వేసుకోవాలి.
తీయండి, ఆపేసేది. వాళ్ళు.